హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే భూమి శారదతో మాట్లాడుతూ బాధపడుతూ ఇలా అడుగుతూ ఉంటుంది. ఏడుస్తూ కూర్చున్న శారద దగ్గరికి వచ్చి భూమి ఇలా పక్కన కూర్చొని, ఏంటి మీరు ఎందుకు బాధపడుతున్నారు, నాకేమీ అర్థం కావట్లేదు. మీరు నిన్న కలిసినప్పుడు మీరు మీ ఆయనతో మాట్లాడినప్పుడు నేను మొత్తం మీ మాటలన్నీ వినేశాను అని అంటూ అనేసరికి అప్పుడు శారద అలా చూస్తూ బాధగా అలా చూస్తూ ఉంటుంది భూమిని. అప్పుడు భూమి ఇలా అంటుంది, అవును మీకు మీ ఆయన అంటే విపరీతమైన ప్రేమ ఉంది అని చెప్తూ, మీరంటే ఆయనకి గౌరవం ఉంది, ప్రేమ ఉంది, అభిమానం ఉంది, ఇద్దరికి అంత ప్రేమ అంత దగ్గరగా ఉండాలి అనుకుంటారు, మరి ఎందుకు విడిపోయారు? మిమ్మల్ని నేను ఎప్పుడూ అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నాను, ఎందుకు ఇలా? ఆయన కన్న కొడుకేమో కన్న కొడుకు కన్న తండ్రి కాదు అన్నట్టుగా ఇలా ఇలా ఎందుకు జరుగుతుంది, ఇదంతా ఏంటి అసలు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు శారద ఏమీ మాట్లాడకుండా అలా చూస్తూ ఇంకా అంతా గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. చెప్పండి, మీరు చెప్పండి, నాతో ఈ విషయాలు చెప్పాల్సిందే మీరు అని అంటూ అడుగుతూ ఉంటుంది భూమి. ఇక అయినా శారద ఏం చెప్పకుండా ఏడుస్తూ కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటే ఇక అప్పుడు భూమి ఇలా అంటుంది, మీరు బాధపడితే సమస్యకి పరిష్కారం దొరుకుతుందా చెప్పండి? మీరు ఇన్ని ఏళ్ళైనా దూరంగా ఉన్నా మీ మధ్య ఇంత ప్రేమ ఉంది అంటే మీ మధ్య ఏదో జరిగింది, ఇంకా దీనికి కారణం ఎవరు అని అంటూ అడుగుతూ ఉండగానే ఇక్కడ అపూర్వని చూపిస్తారు. అపూర్వ చాలా సీరియస్గా అలా నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా సీసీటీవీ ఫుటేజ్లో మొత్తం చెక్ చేస్తుంది కదా, తనకి మత్తు ఇంజెక్షన్ ఇచ్చింది అదంతా భూమి అని చెప్పి అదంతా చూస్తుంది కదా, అది గుర్తు తెచ్చుకొని చాలా కోపంగా తిని అని చెప్పి వెంటనే ఇంటికి ఫోన్ చేస్తుంది. శారద ఇంటికి ఫోన్ వస్తుంది. ఫోన్ రింగ్ అవుతూ ఉంటే భూమి ఇలా శారదతో ప్రశ్నిస్తూ ఉంటుంది కదా, ఆ ఫోన్ రింగ్ అవుతుందని చెప్పి అక్కడి నుంచి లేచి లోపలికి వెళ్ళిపోతుంది భూమి. అలా లోపలికి వెళ్ళిపోయి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక అప్పుడే అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది, ఎవరు ఫోన్ లిఫ్ట్ చేస్తారా అన్నట్టుగా సీరియస్గా చూస్తూ ఉంటుంది. అప్పుడే భూమి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అనగానే అప్పుడు అపూర్వ ఇలా అంటుంది, ఎవరు లిఫ్ట్ చేస్తారా అని చెప్పి అనుకుంటూ ఉన్నాను, సడన్గా నువ్వే చేసావు, అనుకున్నట్టుగానే నువ్వే చేసావు అని అంటే, అయితే మళ్ళీ కట్ చేస్తాను, మళ్ళీ చేయండి, మీరు ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు వచ్చి లిఫ్ట్ చేస్తారేమో అని అంటూ భూమి అనగానే, ఏ ఏంటే తిక్క తిక్కగా ఉందా, నేను నీతో మాట్లాడటానికే చేశాను అని అంటూ ఉంటే, నాతో మాట్లాడటానికి చేస్తే నేరుగా మాట్లాడకుండా ఈ అడ్డదిడ్డమైన ప్రశ్నలేంటి, అసలు ఎవరు మీరు అని అంటూ భూమి సీరియస్గా అంటుంది. అప్పుడే అపూర్వ అంటుంది, అసలు ఎవరో ఏంటో గుర్తుపట్టనంత తెలివి లేకుండా ఉన్నావే నువ్వు అని అంటుంది. అలా అనేసరికి అసలు ఏం మాట్లాడుతున్నారు, ఎవరు మీరు, అసలు మీతో నాకేంటి, అసలు ఎందుకు మిమ్మల్ని నేను గుర్తుపట్టాలి అని అంటూ భూమి ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. అప్పుడే అపూర్వ చాలా కోపంగా, నేను అపూర్వని అంటే ఏ పూర్వ అని అంటుంది భూమి. అలా అనేసరికి నువ్వు ఒకసారి మా ఇంటికి రావే అని అంటుంది. అలా అంటే మీ ఇంటికి నేను ఎందుకు రావాలి అని అంటూ టెన్షన్గా ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. ఒకవేళ అక్కడ మత్తు ఇంజెక్షన్ నేనే ఇచ్చానని తెలిసిపోయిందా ఏంటి అని అనుకుంటూ, లేదు తెలుసుంటే ఫోన్లోనే చివాట్లు పెట్టేది కదా అని అనుకుని అసలు మీ ఇంటికి నేనెందుకు రావాలి అని అంటే రా చెప్తా అని ఫోన్ పెట్టేస్తుంది. పెట్టేసిన తర్వాత భూమి ఆలోచిస్తూ ఉంటుంది, నేను హాస్పిటల్కి వెళ్ళినట్టు కానీ ఒకవేళ ఇక్కడ ఏమైనా జరిగినట్టు కానీ తనకేమైనా తెలుసుంటుందా అని ఆలోచించి ఇంకా ఒకవేళ మత్తు ఇంజెక్షన్ నేనే ఇచ్చానని అలా విషయాలు ఏమైనా తెలుసుకుంటాయేంటి అని కంగారు పడుతూ ఆలోచిస్తూ ఇంకా సరేలే ఏదైతే ఏముంది వెళ్ళేసి వస్తా అని చెప్పి భూమి అనుకుంటూ బయటికి వస్తుంది. ఇక శారద బాధపడుతూ కూర్చొని ఉంటుంది కదా, శారద దగ్గరికి వచ్చి ఇలా అంటుంది, అమ్మ నేను ఇలా బయటికి వెళ్ళేసి వస్తా అని అంటే ఇంకా అప్పుడే శారద లేచి ఏంటి ఎక్కడికి వెళ్తావు అని అడిగితే ఏం లేదు అని చెప్తూ ఉంటే అయితే ఇందాక ఫోన్ చేసింది ఎవరు అని అంటే నాకు నేను వెతుకుతున్నాను చెప్పాను కదా, నాకు తెలిసిన బంధువులు వాళ్ళ కోసం వెళ్తున్నానమ్మా, చేసింది కూడా వాళ్ళేలే, ఇంకా వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయడానికి వెళ్తున్నా అని ఏంటో చెప్పేస్తుంది ఏదో ఒకటి. అలా చెప్పేసరికి శారద సరే అని అనేలోపే ఇంకా భూమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే శారద ఆలోచిస్తూ ఏంటి ఇప్పటిదాకా బాగానే కూర్చుంది కదా, సడన్గా ఫోన్ రావడంతో వెళ్ళిపోతుంది ఏంటి అని అనుకుంటూ భూమి వైపు చూస్తూ ఇంకా సంతోషంగా మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏది ఏమైతేనేముంది ఈ అమ్మాయి చాలా మంచిది, అసలు ఎవరో ఏంటో తెలియకుండానే ఇంత ప్రేమ చూపిస్తుంది, ఏ ఇంటికి కోడలవుతుందో ఆ అత్త అదృష్టవంతురాలు అని అంటూ ఇంకా చాలా సంతోషంగా శారద ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి ఇక ఇక్కడ నుంచి అపూర్వ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేస్తుంది. అపూర్వ భూమి కోసం సీరియస్గా ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే అపూర్వ అలా చూస్తూ ఉండగా భూమి వస్తుంది. భూమి రాగానే భూమి డైరెక్ట్గా వచ్చి అలా చూసేసరికి ఎదురుగా భూమి గురువుగా పూజిస్తుంది కదా వాళ్ళ అమ్మ ఫోటో కనిపిస్తుంది. ఇంకా అది చూసి ఇంకా దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఆ ఫోటో ముందు అపూర్వ నించోవటంతో అపూర్వ భూమి దండం పెడుతూ ఉంటే నాకే దండం పెడుతుంది అనుకుని ఇంకా అపూర్వ సంతోషంగా నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి కాసేపు దండం పెట్టుకున్నాక మీరేంటి అడ్డంగా పక్కకి తప్పుకోవచ్చు కదా, నేను దండం పెడుతుంది మీకు అనుకుంటున్నారా, లేదు నేను దండం పెడుతుంది ఆమెకి, నా గురువు గారికి అని ఏంటో చెప్తుంది. చెప్పేసరికి ఏంటే ఎగతాళిగా ఉందా నన్ను అలా మాట్లాడుతున్నావు అని అంటే ఇంకా ఎగతాళిగా ఎందుకుంటుందమ్మా, ఇంకా ఈ రోజుల్లో అలాంటిది ఏమో ఉండదులే, గౌరవం అనేది అందరికీ తగ్గిపోయింది. ఇంకా ప్రేమ గౌరవం ఉండాలి అంటే డబ్బు ఉన్న వాడి దగ్గర ఇంకా వాడి దగ్గర మర్యాద అన్నీ చేస్తారు, అదే డబ్బు లేని వాడి దగ్గర ప్రేమ ఉంటుంది అని అంటూ భూమి చెప్తుంది. ఆ మాటలకి అపూర్వకి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. అసలు ఏం చేసావే నువ్వు నిన్న హాస్పిటల్లో అని అంటే నేనేం చేశాను, నేనేం చేయలేదు అని అనుకుంటూనే అంటూనే ఇలా మనసులో అనుకుంటుంది, ఏంటి తెలిసిపోయిందా అని అనుకుంటూ ఉంటుంది. నిన్న నాకు మత్తు ఇంజెక్షన్ ఎందుకు ఇచ్చావే అని అడిగితే నేను నీకు మత్తివ్వటం ఏంటి, నేను ఇవ్వలేదు అని భూమి అంటుంది. అలా అనేసరికి అప్పుడే అపూర్వ అంటుంది, నువ్వు ఇవ్వటం నా కళ్ళారా చూశాను నేను అంటే ఎక్కడ చూశారు, ఎలా చూశారు, నాకేం గుర్తులేదు, నేనేం చేయలేదు అని భూమి అంటే అప్పుడే అపూర్వ ఇలా అంటుంది, నువ్వు ఏం చేశావో మొత్తం సీసీటీవీ ఫుటేజ్లో నేను చూశానే అని చెప్పేసరికి ఇక అప్పుడే భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నాకే మత్తు ఇంజక్షన్ ఇచ్చావా, ఎందుకు ఇచ్చావు, చెప్పవే చెప్పు అని అంటూ చెయ్యెత్తి లాగి పెట్టి కొట్టబోతుంది. ఇక అప్పుడే శరత్ అక్కడికి వచ్చేసి ఇంకా తన చెయ్యి పట్టుకుంటాడు. పట్టుకొని సీరియస్గా చూస్తూ ఉంటే ఇంకా అప్పుడే బావగారు మీకు దీని గురించి తెలియదు అని అంటూ ఉండగానే, చూడు అపూర్వ, నువ్వు మర్యాదగా నడుచుకో, చిన్న పిల్లల్ని ప్రేమించాలి, వాళ్ళని మర్యాదగా ప్రేమగా గౌరవంగా చూసుకోవాలి, అంతేకాని ఇలా చేతులెత్తి కొట్టడానికి కాదు చిన్నపిల్లలు ఉన్నది అని అంటూ సీరియస్గా అనేసరికి అది కాదు బావగారు అంటే ఇంకా నువ్వు ఆపు అని ఇలా చెయ్యి చూపిస్తాడు. ఇక అప్పుడే శరత్ తనని అదే భూమిని తీసుకొని అక్కడ నుంచి ఇంకా ప్రేమగా భూమి వైపు చూస్తూ పక్కకి తీసుకెళ్ళిపోతాడు. తీసుకెళ్ళి అలాగే చూస్తూ ఇలా నిలబడి ఇలా తనని ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. ఇక చిన్నప్పుడు వాళ్ళ అమ్మ కడుపులో ఉన్నప్పుడు ముద్దు పెట్టుకుంటాడు కదా, ఇంకా అది ఇక్కడ చూపిస్తూ ఉంటారు. ఇక అప్పుడే భూమిని చూస్తూ ఇలా అంటూ ఉంటాడు, అమ్మ నువ్వు ఎవరో నాకు తెలియదు, కానీ ఆ ఇంట్లో నువ్వు ఉంటున్నావు, ఆ మనుషులు అంతా మంచి వాళ్ళు కాదమ్మా, అందుకే నువ్వు ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపో, నువ్వు మంచిగా బ్రతుకు అని ఏంటో చెప్తూ ఉంటే ఇంకా అప్పుడే భూమి అలాగే చూస్తూ ఉంటుంది. నువ్వు ఎవరో ఏంటో నాకు తెలియకపోయినా నీకు చెప్పాలని ఎందుకు అనుకుంటున్నానంటే నువ్వు చాలా మంచిదానివి, నీలాంటి మంచి వాళ్ళు అలాంటి చెడ్డ వాళ్ళతో ఉండకూడదమ్మా అని చెప్పి అంటూ చెప్తూ ఉంటే కృష్ణమూర్తి ఇంట్లో బెడ్ మీద ఉంటాడు. తను కొంచెం లేచి చూస్తాము అనుకుంటాడు, కానీ అక్కడే కూర్చుని ఉంటాడు. కృష్ణమూర్తి భార్య అందరూ కూడా అక్కడే ఉంటారు. ఇక ఇక్కడేమో ఇలా అంటూ ఉంటాడు వాళ్ళ శరత్ ఇలా చెప్తూ ఉంటాడు భూమితో, ఇంకా ఇంటి వాళ్ళ దగ్గరికి నువ్వు తొందరగా వెళ్ళిపో అని చెప్తూ ఉంటే ఇంకా అప్పుడే అలా భూమి చూస్తూ ఉంటుంది. ఇక ఎందుకు అని చెప్తే ఇంకా నేను చెప్తున్నాను కదా అని అంటూ, నువ్వు ఎవరో తెలియకపోయినా నేను ఎందుకో నాకు దగ్గరగా అనిపిస్తావమ్మా నువ్వు అని కూర్చోబెట్టి కూడా మాట్లాడతాడు. ఇక అప్పుడే భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది శరత్తో మాట్లాడుతూ ఉంటే. అప్పుడే శరత్ లోపలికి వెళ్ళిపోయి ఇంకా డబ్బు బంగారం అన్నీ తీసుకొని వచ్చి ముందు పళ్ళెంలో తీసుకొని పెట్టి ఇలా అంటాడు, చూడమ్మా ఇదిగో నీకోసం ఇంత డబ్బు బంగారం ఇవన్నీ నీకు ఇచ్చి నేనేదో కించపరచాలి, నిన్నేదో చేయాలి అని కాదు, నీకు ఈ డబ్బు ఇస్తే నువ్వు కొంచెం కొద్ది రోజులు బ్రతకటానికైనా నీకు అవసరపడుతుంది కదా అని చెప్పి ఇలా ఇస్తున్నానమ్మా అంతే అని చెప్పి శరత్ అంటాడు. ఇక అప్పుడే తీసుకోమ్మా తీసుకో నీకోసమే అని అంటే ఇంకా అది తీసుకుని పక్కన పెట్టి కాళ్ళకి దండం పెట్టుకుంటుంది భూమి. కాళ్ళని అలా మొక్కేసరికి శరత్కి ఇలా ఒకలాంటి ఫీలింగ్ కలుగుతుంది. ఇక అప్పుడే భూమి కళ్ళకద్దుకుంటే ఇంకా అప్పుడు దీర్ఘాయుష్మాన్ భవ అని చెప్పి దీవిస్తాడు. ఇక అప్పుడే పైకి లేచి భూమి అలా చూస్తూ ఉంటుంది. చెప్పమ్మా నువ్వు నీకేం కావాలో చెప్పు అని అడుగుతాడు. ఇక అప్పుడే భూమి అంటుంది, ఇక శారద గారిని కృష్ణమూర్తి గారిని అని చెప్పదానికంటే ముందుగానే వాళ్ళ ప్రేమ గురించి చెప్తుంది భూమి. అది వాళ్ళు ఎందుకు విడిపోయారో నాకు తెలియదు, వాళ్ళ ప్రేమ ఎంత గొప్పదో నాకు తెలుసు, అందుకే వాళ్ళ ప్రేమని మీరు విడదీయొద్దు అని అంటే ఇంకా వీళ్ళంతా ఎవరి గురించి చెప్తుందో అర్థం కాక అలా వింటూ ఉంటారు. అప్పుడే ఇలా అంటాడు శరత్ అలా చూస్తూ, ఎవరి గురించమ్మా అంటే నేను చెప్తున్నాను కదా, వాళ్ళు దూరమై ఇన్నేళ్ళైనా ఇంతకాలమైనా ఒకరి మీద ఒకరికి చాలా ప్రేమ ఉంది, వాళ్ళని ఒక్కటి చేయాలి అనేది నా కోరిక అంటే ఎవరినమ్మా అని అడిగితే శారద కృష్ణమూర్తి వాళ్ళ ఇద్దరిని మీరు ఒకటి చేయాలి అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే శరత్ చూస్తూ ఉంటాడు. ఇక మీరు అడిగారు కదా, నాకు ఈ బంగారం, ఈ డబ్బు, ఈ నగలు ఇవి ఏవి వద్దు, వాళ్ళని కలపండి అంతే చాలు నాకు అని అంటూ భూమి అంటుంది. ఆ మాట విన్న అపూర్వ ఒక్కసారిగా ఎందుకే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, అందుకేనా మా ఇంటి చుట్టూ తిరుగుతున్నావు అని పక్కకి లాక్కెళ్ళి లాగి ఒకటి చంప మీద కొడుతుంది భూమిని. ఇక అప్పుడే భూమి అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే భూమిని కొట్టి ఇంకా అలా అపూర్వ అంటుంది, ఏంటే మా ఇంటి ఆడపడుచు మీద నువ్వు ఇలా నిందలు వేస్తావా? బావగారు చూసారా, మీ చెల్లి భర్తని మీ చెల్లి ఐదో తనాన్ని ఇచ్చేయమని అడుగుతుంది చూసారా, దీన్ని మీరు ఏమో చిన్న పిల్ల అంటున్నారు, చూడు ఇది ఎంత కుట్రని పన్నుతుందో ఇక్కడ మన దగ్గర ఉండి అని అంటూ సీరియస్గా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి అలా చూస్తూ బాధపడుతూ ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. ఇక అందుకేనా నాకు మత్తు ఇంజక్షన్ ఇచ్చావు అంటే, నువ్వు అక్కడికి వచ్చి నాకు మత్తు ఇంజక్షన్ ఇచ్చావు అంటే అది కూడా అక్కడికి వచ్చిందా ఆ శారద అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక్కడ కృష్ణమూర్తి ఆలోచిస్తూ కూర్చొని ఉంటాడు. అక్కడ శారద కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక్కడేమో భూమిని బెదిరిస్తూ తిడుతూ ఉంటుంది అపూర్వ. ఇక వాళ్ళ నాన్న ఇంకా శరత్ ఏమో అలాగే నిలబడి చూస్తూ ఉండిపోతాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.